అడుగు దూరములో స్వర్గం, అడుగుటే ఆలస్యం, స్వర్గం పొందగలవు. మానవులమైన మనందరము స్వర్గమునకు వెళ్ళాలనే ఆశ కలిగిన వారమే. స్వర్గము అంటే పరలోకము లేదా దేవుని రాజ్యము. మనలో చాలామంది చనిపోయిన తర్వాత కానీ పరలోకం రాదని, అందుకోసం అనేక ధర్మకార్యాలు, సత్క్రియలు మొదలైనవి చేయాలనే ఆలోచనలను కలిగి ఉంటాం. అయితే దేవుని రాజ్య ప్రవేశాన్ని దేవుడు సులువుతరం చేశాడు. దేవుని రాజ్య ప్రవేశం పొందుటకు మానవాళికి ఉన్న ఒకే ఒక్క ఆటంకము వారి యొక్క పాపము. ఈ పాపమును వారు కానీ ఏ ఇతర మానవులు కానీ తొలగించుకొనలేరు. అందుకోసము దేవుడే మనకున్న పాపము అనే ఆటంకాన్ని తొలగించాడు. ఎట్లనగా మనందరి పాపములు మోసికని పోయి పాప ప్రాయశ్చిత్తము చేసేందుకు అవసరమైన పాప ప్రాయశ్చిత్త బలి పశువైన గొర్రెపిల్లగా తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును ఈ లోకంలోనికి పంపి మానవాళి అంతటి కోసము పాప ప్రాయశ్చిత్త కార్యము దేవుడు జరిగించాడు. మనము పరలోక ప్రవేశం పొందాలంటే మనము చేయవలసినది పాప పశ్చాత్తాపముతో నా పాపములను క్షమించి నీ రాజ్యము దయచేయి ప్రభువా అని యేసు ప్రభువును ప్రార్థించుట, మరో విధంగా అడుగుట. అంటే మనకు పరలోక ప్రవేశము యేసు ప్రభువును అడిగే అంత దూరంలోనే ఉంది. ఎవరైతే యేసు ప్రభువును విశ్వసించి ప్రార్థిస్తారో వారు నీతిమంతులుగా తీర్చబడతారు. వారిలోనికి దేవుని ఆత్మ వస్తుంది. దేవుడు ఆత్మ స్వరూపి కావున దేవుని ఆత్మ మనలోనికి వచ్చిందంటే దేవుడే మనలోనికి వచ్చాడని అర్థము. దేవుడు మనలో ఉంటే దేవుని రాజ్యము మనతో ఉన్నట్లే. కావున ఈ లోకములోనే పరలోక రాజ్య అనుభవములోనికి అంటే స్వర్గ అనుభవంలోనికి రాగలము. ఈ లోకములో స్వర్గమయ జీవితాన్ని అనుభవిస్తూ ముగింపులో మనందరము స్వర్గములో ప్రవేశించగలము. యేసు ప్రభువును విశ్వసించండి, మీ జీవితాన్ని స్వర్గతుల్యం చేసుకోనండి. God bless you. Thank you.